హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో టుడే వీడియో వచ్చేసి మ్, మన K P H Bలో ఉన్న ఫోరమల్ దగ్గర ఎగ్జిబిషన్ ఉందన్నమాట. సో ఇందులో ప్రత్యేకం ఏంది అంటే తాజ్మహల్ సెట్టింగ్ అనమాట. చాలా బాగుంది. మ్, ఇక్కడైతే మీరు చూస్తున్నారు, చాలా అంటే చాలా బాగుంది. మన మూవీలో అలాగే మ్, అక్కడక్కడ వేస్తారు కదా సెట్టింగ్స్, సేమ్ అలానే ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. పిల్లలకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది ఇది. మేమైతే ఈవినింగ్ టైంలో రాలేదు, ఫోర్ are five ఓ క్లాక్కి అలా వచ్చామన్నమాట. సో ఈ సెట్టింగ్ చేసి కూడా త్రీ are four months అవుతుంది, మేము వెళ్ళలేదు, చాలా రోజుల తర్వాత వెళ్ళామన్నమాట. సో మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ తాజ్మహల్ గురించి, అలాగే తాజ్మహల్ ఎలా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ వస్తుంది చూడండి, తాజ్మహల్ అబౌట్ తాజ్మహల్. మ్, ఇంకా మనకి D decided to build Taj Mahal, అలాగే ఎవరి కోసం కట్టించారు, ఎవరు కట్టించారు అని అంటే మనకి మ్, ముంతాజ్ కోసం షాజహాన్ కట్టించాడు కదా. సో అక్కడ వాళ్ళ గురించి కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో వస్తుంది చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది సెట్టింగ్ అయితే, నీట్గా వేశారు. ఎక్కడా కూడా మనకి ఏమంటారు డౌట్ వచ్చే విధంగా లేదనమాట. రియల్ తాజ్మహల్ లాగా నిర్మించారనమాట. చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి ముంతాజ్ మహల్ గురించి మా చెప్తున్నారు మొత్తం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి షాజహాన్ గురించి అనమాట. ఆయన బార్న్ అది ఇది అనేది మొత్తం ఆయన ఎంటైర్ స్టోరీ ఇచ్చారు షార్ట్ షార్ట్ కట్ ఫామ్లో మొత్తం. చాలా బాగుంది. సో మనకి ఈవినింగ్ టైంలో లైటింగ్ వేసాక కూడా ఆ వీడియో కూడా క్లిప్ ఉంది ఇందులోనే, చూడండి క్లారిటీగా. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు అప్పుడు అడవి మనుషులు ఎలా ఫుడ్ తిన్నారో ఏంటో అదే అది కూడా వాల్ మీద ఇచ్చారనమాట. సో ఇక్కడైతే మనకి ఎంట్రింగ్లోనే పెంగ్విన్స్ అనేది లైటింగ్ కింద చాలా బాగుంది. రియల్ పెంగ్విన్స్ ఎలా మూవ్ అవుతాయో అలా చూపించారనమాట. చాలా అంటే చాలా బాగుంది లైటింగ్ కూడా. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారనమాట వీటిని చూసి. వాళ్ళకి ఎగ్జైట్మెంట్ కూడా ఎక్కువే ఉంటుంది కదా మనకంటే ఎక్కువ. మన పెద్దవాళ్ళకే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. చాలా బాగుంది. సడన్గా చూస్తే మాత్రం రియల్వి ఉండి అక్కడ కదులుతున్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది. మేమైతే చాలా <laughs> ఎంజాయ్ చేసామన్నమాట. మేము కిడ్స్ ఎవరు రాలేదు, మేము మాత్రమే వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగుంది. కిడ్స్ అయితే ఇంకా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇంకా చాలా ఉన్నాయి, చూసేయండి ఒకసారి ఈ వీడియోలోనే.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకంతా స్ట్రీట్ షాపింగ్ స్టైల్ అనమాట. చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్, పెద్దవాళ్ళకి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్వి, అలాగే కీ చైన్స్, స్పెడ్స్ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట.
అలాగే మనకైతే ఇక్కడ బెడ్షీట్స్, పిల్లో కవర్స్, మ్యాట్స్, ఇంకా డోర్ కర్టన్స్ అవన్నీ ఉన్నాయన్నమాట.
కాకపోతే ప్రైస్ మాత్రం చాలా ఉంది, బయట కంటే ఎక్కువ ఉందన్నమాట.
ఇటు వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి.
మనం అయితే ఏం పర్చేజ్ చేయలేము ఇందులో, అడగడం వదిలేయడం తప్ప, ఏమైనా చూడడం మాత్రమే.
హెయిర్ బ్యాండ్స్ అవన్నీ, ఇవి కూడా కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి. ప్రైజెస్ చాలా ఎక్కువ చెప్తున్నారు.
ఎందుకంటే మేము ఆల్రెడీ అడిగాం, చాలా హెవీ ప్రైస్ చెప్తున్నారు.
మనం తీసుకునే ప్రైస్ అయితే చెప్పట్లేదు అనమాట.
సో
బయటికి ఇక్కడికి మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది.
ప్రైజెస్ అయితే చాలా ఉన్నాయి.
బయట సింగిల్ కాస్ట్, ఇక్కడ వచ్చేసి డబల్ కాస్ట్ ఉందన్నమాట.
ఇంకా కొన్ని కొన్ని షాపింగ్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఎందుకంటే మేము ఎర్లీగా వెళ్ళాము అనమాట.
అలాగే డ్రెస్సెస్ అవన్నీ ఉన్నాయన్నమాట.
ఓ అవి అక్కడ మాత్రం షాపింగ్స్ అనేది సెవెన్ సెవెన్ థర్టీకి అలా ఓపెన్ చేస్తారు, ఎందుకంటే కిడ్స్ చాలా మంది వస్తారు కాబట్టి.
స్ట్రీట్ స్ట్రీట్లో ఏముంటాయి అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే డ్రెస్సెస్ చాలా వరకు ఎక్కువ ప్రైజే ఉన్నాయన్నమాట.
ఒకసారి అయితే ఈ వీడియోస్ కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి కిచెన్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట మొత్తం. మేము కిచెన్ ఐటమ్స్ కొన్ని తీసుకుందామని వెళ్ళేసరికి వాళ్ళు డబల్ ప్రైస్ చెప్పారనమాట. మొత్తం ఏం తీసుకోలేదు. చాలా అంటే చాలా డబల్ ప్రైజెస్ చెప్తున్నారు. రేటు కూడా ఏం తగ్గించట్లేదు. మేము బార్గెన్ చేసా కూడా అసలు అంటే అసలు తగ్గట్లేదు, తగ్గవని చెప్తున్నారు. అవే ప్రైజ్కి వస్తాయి అంటున్నారు. చాలా రేట్లు ఉన్నాయన్నమాట. మనకైతే రీజనబుల్ ప్రైస్లో అయితే ఏమీ లేవు. సో ఇక్కడ వచ్చేసి అయితే గేమ్ ఆడాం మేము. స్టార్ట్ ఇదే ఫస్ట్ గేమ్ అనమాట. సో మాకు ఫైవ్ బుల్లెట్స్ ఇస్తా అన్నాడు, కాకపోతే మేము రిక్వెస్ట్ చేస్తే ఎయిట్ ఇచ్చాడు. ఎందుకంటే అక్కడ ఎవ్వరు లేరు మేము తప్ప. సో అవి గేమ్ ఆడాము. నెక్స్ట్ ఇవి గ్లాసెస్ అంట, హండ్రెడ్కి త్రీ టైమ్స్ అంట గ్లాసెస్ పడేయాలంట. అవి మన వల్ల కావు, వాళ్ళు ఏదో వాళ్ళ స్ట్రెంగ్త్ యూజ్ చేసి వాళ్ళ మైండ్ సెట్ యూజ్ చేసి గేమ్ సెట్ చేస్తారు, కానీ మన మనీ బొక్క అనమాట. అన్నీ క్లోజే ఉన్నాయి ఆల్మోస్ట్. ఒక టూ are three shops మాత్రమే ఓపెన్లో ఉన్నాయన్నమాట. సిక్స్ సిక్స్ థర్టీ ఆర్ సెవెన్కు ఓపెనింగ్ అంట మొత్తం. మేము అక్కడ ఆల్రెడీ అడిగాము.
ఇక్కడ గేమ్ ఆడుతున్నాం చూడండి ఒకసారి.
మేమే కొంచెం ఎర్లీగా వెళ్ళామన్నమాట ఓపెనింగ్లో ఉంటాయని. కాకపోతే ఏం ఓపెనింగ్లో లేవు. ఇక్కడ వచ్చేసి బాల్స్ గేమ్ ఆడాము.
సో ఇక్కడ వచ్చేసి అయితే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఇంకా యానిమల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట.
మాకైతే ఒక ఐటమ్ వచ్చింది, ఆ ఐటమ్ నేమ్ తెలీదు. సో ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్ అంట ఈ గేమ్ కూడా. అక్కడ ఇందాక బెలూన్స్ గేమ్ కూడా, గన్ గేమ్, అది కూడా ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాడు.
చూసేయండి ఒకసారి వీడియోలో, ఓవరాల్ వీడియో మొత్తం పెట్టానన్నమాట. ఒకసారి చూసేయండి.
సో ఆ గేమ్ కూడా ఆడామన్నమాట మేము.
సో ఇక్కడ నుంచి వచ్చేసి మాత్రం కిడ్స్కి సంబంధించిన గేమ్స్ అన్నమాట. ఇక్కడ కూడా ఏం ఓపెనింగ్లో లేవు, ఎందుకంటే రష్ అసలు పీపుల్స్ ఎక్కువగా లేరనమాట. ఇవి కూడా ఇప్పుడైతే స్టార్ట్ అవ్వలేదు. మేము అడిగితే సిక్స్ సిక్స్ థర్టీ అలా ఓపెన్ చేస్తామన్నారు. సో ఇక్కడ కిడ్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫుడ్కి సంబంధించినవి కూడా ఏం ఓపెన్ చేయలేదు అసలు. వీకెండ్లో మాత్రమే రష్ ఎక్కువ ఉంటుంది, ఆ రోజు మాత్రం ఫుల్ ఓపెనింగ్ ఉంటుంది. మేము వీకెండ్లో వెళ్ళలేదు కాబట్టి మాకు అంత ఏం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. మాకు ఇలా ఉంటుందని తెలిస్తే మేము కూడా వీకెండ్లోనే వెళ్ళే వాళ్ళం. మొత్తం క్లోజ్ ఉన్నాయన్నమాట. ఒకసారి కిడ్స్కి సంబంధించినవి మొత్తం ఇందులో ఉన్నాయి, ఓవరాల్గా చూసేయండి. అప్పుడు ఫిషింగ్కి సంబంధించినవి ఏమున్నాయో మొత్తం అవే సెట్టింగ్స్ అనమాట, ఏం చేంజ్ లేవు. ముందు తాజ్మహల్ ఒక్కటే చేంజ్ చేశారు సెట్టింగ్ అనేది, లోపల మొత్తం అప్పుడు ఉన్నాయే ఉన్నాయన్నమాట. అప్పుడు కూడా చూడని వాళ్ళు ఇప్పుడు చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం కొంచెం మార్చారనమాట, చాలా బాగుంది, ఒకసారి చూసేయండి.